హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మీ అందరితో నేను దసరా వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. నేను బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాయిస్ వినిపిస్తూ ఉంటుంది, వర్క్ జరుగుతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఎవ్రీ ఇయర్లా కాకుండా ఈసారి దసరా అయితే పదకొండు రోజులు పడిందండి. తొమ్మిది రోజులు కూడాను మన అపార్ట్మెంట్లో కుంకుమ పూజలు జరిగాయి. నేను అక్కడే పూజలు చేసుకున్నాను నేను. అలానే దాంతోపాటు ఈ తొమ్మిది రోజులు కూడాను వీలు కుదిరినప్పుడల్లా కూడాను ఒంటి పూటలు చేసి ఇంట్లోని దేవునికి దండం పెట్టుకున్నాను. లలిత సహస్రనామాలు అయితే ఎవ్రీడే నేను పారాయణం చేసుకున్నాను అనమాట. నేను ఈరోజు అయితే పదో రోజు దశమి. ఈ దశమి అనేది మనకి తగ్గులు మిగిలిలో పడింది కనుక రెండు రోజులు మనం దసరా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ వాహన పూజ చేసుకుంటున్నాం అనమాట. సో కన్నాకి ఒక బండి ఉంది అండ్ మన కారు రెండింటికి కలిపి మేము పూజ చేసుకుంటున్నాం ఇక్కడ. పిల్లలకి కూడాను మనం చిన్నప్పటి నుంచి ఇలాంటి ట్రెడిషన్స్ నేర్పిస్తే పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారని నేను చాలా ఎక్కువగా బిలీవ్ చేస్తాను అది. అందుకని చెప్పి ఈశానికి కూడాను మేము ఏం పూజ చేసుకున్నా కూడా తనతో కూడా కొంచెం చేపిస్తాము. అండ్ ఇంట్లోకైతే అమ్మవారికి నేను చీర, గాజులు, అలానే మా ఈశాని కోసం అని చెప్పి పెన్ను, పెన్సిల్ ఇలా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి అమ్మవారికి నీట్గా నమస్కారం చేసుకున్నాం అనమాట. ఎలాగో ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నామండి. నేను ప్రసాదం ఏం పెట్టలేదు, ఇంట్లో ఉన్న పళ్ళతోని నేను అమ్మవారికి నైవేద్యం పెట్టేశాను. తొమ్మిది రోజులు కూడాను నేను తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాను నేను. ఈరోజు ఇంక బయటకు వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంకా ఏం పెట్టలేదు. మేము ఇంతకీ దసరాకి ఎక్కడికి వెళ్తున్నాము అంటే హొరనాడు అన్నపూర్ణేశ్వరి దేవి టెంపుల్కి, అలానే శృంగేరిలో ఉన్న శారదాదేవి శక్తిపీఠానికి కూడా మేము వెళ్తున్నాం అనమాట. ఈ రెండు కూడాను మధ్యలో ఒక వన్ అవర్ డిఫరెన్స్ ఉంటుంది. అందుకని చెప్పి బ్యాక్ టు బ్యాక్ రెండు టెంపుల్స్ కూడా దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము. అండ్ ఈసారి ట్రిప్లో అయితే మేము యాడ్ ఆన్ చేసింది వెనక్కి ఎయిర్ మ్యాట్రెస్. ఇది మనకి ఆల్మోస్ట్ కార్ వెనక సీట్ మొత్తం ఫిల్ అయిపోతుంది. అండ్ కిందన లెగ్స్ దగ్గర కూడాను మనకు పిల్లోస్లా వస్తుంది అనమాట. ఇక్కడైతే ఎయిర్ మ్యాట్రెస్ ఫిల్ చేసి మా జర్నీని అయితే మేము స్టార్ట్ చేసాం మేము.
ఈషమ్మ ఇప్పుడే పడుకుని లేచింది. పాప మార్నింగ్ ఫైవ్కి అంత లేచిందండి. ఫైవ్ కాదు ఫైవ్ థర్టీకి లేచింది. పాపం ఇంకా కారు ఎక్కంగానే స్లీప్ వేసింది మేడం. హాయ్ షమ్మ. నో నో నో, అక్కడే కూర్చో, నువ్వు ముందుకు రాకు నాన్న. సో ఇక్కడ ఒక బ్రేక్ఫాస్ట్ జస్ట్ మామూలుగా మనకి పక్కన రోడ్ పక్కన స్టాల్స్ ఉంటాయి కదా, అలాంటి స్టాల్స్ దగ్గర ఆగాము. అక్కడ కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక మంచి ప్లేస్లోకి వెళ్ళి ఒక మంచి ఫిల్టర్ కాఫీ తాగితే అప్పుడు కొంచెము మంచిగా ఉంటుంది, అంటే యాక్టివ్గా ఉంటుంది బ్రెయిన్. కిస్ పెట్టు మమ్మకి, మమ్మకి కిస్ పెట్టు.
ఉంది ఇక్కడ పెట్రోల్ కొండ మీదకి వెళ్తాను, కొంచెం ఇంకా ఎక్కువ అయిపోతుంది.
ఏం పనమ్మా?
అబ్బా స్వీట్ చూడు ఒకసారి. అప్ లేదు, డౌన్.
ఫస్ట్ అయితే మేము హొర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయానికి వచ్చాము. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి ఒక ఎయిట్ అవర్స్ అలా పట్టిందండి మాకు కార్ డ్రైవ్తోని. వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట.
చూడు వీడియో.
యశో చూడు ఇటు.
ఇప్పుడు దర్శనంకి వెళ్తాం. ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది, సెవెన్ ట్వంటీ అవుతుంది. నైట్ టెంపుల్ టెన్ థర్టీ వరకు కూడాను ఓపెన్ చేసే ఉంటారు. అది అయిపోయిన తర్వాత మహామంగళ హారతి నైన్ ఓ క్లాక్ అన్నారు. అది చూసుకొని అమ్మవారి ఆలయంలో భోజనం చేసి అప్పుడు రూమ్కి వస్తాం ఇంకా. సో ఈరోజు అంతా ప్రశాంతంగా ఇక్కడ ఉందాం అనుకుంటున్నాం.
రూమ్ ఇక్కడే ఉంది మాది పక్కనే కాబట్టి వాకబుల్ డిస్టెన్స్. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు ఇంకా వెళ్ళాలి, మేము వెళ్తాం.
చాలా ప్రశాంతంగా ఉంది. మేము రీచ్ అయ్యేసరికి సిక్స్ అయింది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కింద దిగి అమ్మవారి ఆలయానికి వెళ్తాం.
యశు బాయ్ చెప్పు.
తిరిగి
బాయ్.
అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు ఇలా మనకి బయట గాజులు అమ్ముతున్నారనమాట. అక్కడైతే నేను ఈ మట్టి గాజులు తీసుకుని వేయించుకున్నానండి. నాకైతే ఇది ఎంత బాగా అనిపించిందో. అమ్మవారి ఆలయంలోని పైగా దసరా కదా ఆ రోజు, ఇంత మంచి రోజు రోజు ఇలా గాజులు వేయించుకుంటే మంచిది అనిపించింది. అందుకే వేయించుకున్నాను నేను. నా చేయికి వేయగానే ఎంత అందంగా ఉన్నాయి అసలు గాజులు.
దాని తర్వాత అమ్మవారి దర్శనంకి అయితే ఇక్కడ మేము వెళ్ళిపోతున్నాము. ఈ హొర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం ఎక్కడుందంటే మనకి చిక్మగళూరు నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. మనం ఇదంతా కూడా చాలా డీప్ ఫారెస్ట్ అండి. మనకంతా కూడా వెస్టర్న్ ఘాట్స్ వైపు వస్తూ ఉంటుంది. ఇంకా రైనీ సీజన్లో మనం వెళ్ళినట్లయితే చాలా వరకు కూడాను రోజంతా వర్షం పడుతూనే ఉంటుంది. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఇలా రైనీ సీజన్ కానీ లేకపోతే దసరా టైంలో వెళ్తే రెయిన్ కోట్ కనుక మనం క్యారీ చేయాలి. ఇక్కడ మనకి అన్నపూర్ణేశ్వరి దేవి బంగారు వర్ణంతో బంగారు విగ్రహంలో మనకుంటారండి. అక్కడ మనం కావాలంటే కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. మేము అది చేయించుకున్నాము. అండ్ దాంతోపాటు మనకి అన్నదానం కింద కొంత అమౌంట్ అనేది మనం సమర్పించుకోవచ్చు అనమాట. మన పేరు మీద అన్నదానం చేస్తారు. ఈ అమ్మవారి ఆలయంలో జీవితకాలంలో ఒక్కసారైనా సరే మనం అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే జీవితంలో ఎప్పటికీ కూడాను అన్నానికి కొదువు లేదు అంటారండి. అంది సాక్షాత్తు ఆ పరమశివుడు చెప్పిన మాటలు అనమాట ఇవి. ఈరోజైతే చాలా ఆనందకరమైన రోజనే చెప్పాలండి. ఆ అమ్మవారు శృంగేరి శారదాదేవిని చూడడానికని చెప్పి మేము ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నాం. మేము హొర్నాడ్ నుంచి శృంగేరికి వన్ అవర్ డిస్టెన్స్ పడుతుంది. ఇక్కడ నుంచి మనకు చాలానే ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయి. అలానే కేఎస్ఆర్టీసీ కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మేము వన్ అవర్ పడుతుంది అనమాట దర్శనానికి. ఉదయాన్నే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము.
ఇలా ఇట్రా టెంపుల్తో వస్తారు. ఇక్కడికి రండి, కొంచెం ముందుకు.
మీలో చాలామందికి డౌట్ రావచ్చు, పాపకి ఇలా వెనక్కి కూర్చోబెట్టాం కదా సేఫేనా అని చెప్పి. ఎస్ అంటే సేఫే. లోపల మేము చైల్డ్ లాక్ వేస్తాం మేము. అండ్ దాంతోపాటు ఎయిర్ మ్యాట్రిస్ ఏదైతే ఉందో దానిపైన త్రో పెట్టాము. అండ్ అటు ఇటు అండ్ ఫ్రంట్ సైడ్ కూడా పిల్లోస్ ఉన్నాయి. తను ఎక్కడికి కూడా వెళ్ళినా కూడాను ఏమీ అవ్వదు అసలు. అండ్ దాంతోపాటు ఇంకా ఎందుకు ఇలాంటిది పెట్టాము అంటే నాకు రీసెంట్గా లంబర్ స్పాండిలైటిస్ వచ్చింది. అండ్ దాంతోపాటు సయాటిక్ పెయిన్ అనమాట. నేను ఎక్కడికైనా డ్రైవ్కి వెళ్ళినా లేకపోతే కార్లో కూర్చున్నా కూడాను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదంటే వన్ అవర్కి నాకు అసలు హారబుల్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా పాపతో కూర్చున్నానంటే చాలా ఎక్కువగా పెయిన్ వస్తుంది, నేను టాలరేట్ చేయలేకపోతున్నాను దాన్ని. సో అందుకని నాకు ఇక్కడికంటే కూడా తనకు కూడా అక్కడే చాలా కంఫర్ట్గా ఉందని మాకు అనిపించింది. అండ్ నేను అదైతే అమెజాన్లో తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే మేము శృంగేరిలోని ఎయిర్బిఎన్బి బుక్ చేసుకున్నాం అనమాట.
పాపతో ఇలా దూరంగా వచ్చినప్పుడు సర్వీస్ అపార్ట్మెంట్స్ మాత్రమే మేము ప్రిఫర్ చేస్తాము. పాపకి మిల్క్ బాయిల్ చేయడం, అలానే సెర్లాక్ పెట్టడం ఇవి ఉంటాయి కదా, అందుకని చెప్పి సర్వీ సర్వీస్ అపార్ట్మెంట్స్ కొంచెం కంఫర్ట్ అనిపిస్తుంది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇప్పుడు దర్శనంకి స్టార్ట్ అయ్యాము. సో చిట్టమ్మకి అయితే మంచిగా లంగా జాకెట్ వేశాను. అండ్ నా శారీ వచ్చేసరికి సీమంతం టైంలో అమ్మ వాళ్ళు నాకు పెట్టారు, ఇప్పటి వరకు అసలు వేసుకోలేదు. ఈరోజు దసరా కదా అని చెప్పి వేసుకుందాం అనుకున్నాను నేను. అండ్ నిన్న వేసుకున్నది నేను శ్రీకాకుళంలోనే అది కూడా తీసుకున్నానండి. రెండు శారీస్ కూడా మేము ఎస్ఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట. నేను కన్నా వేసుకున్న డ్రెస్ అయితే రామ్రాజ్ పంచి అండ్ రామ్రాజ్ షర్ట్ అనమాట. అక్కడివి బాగుంటాయని మాకు అనిపిస్తుంది మాకు, అందుకనే అక్కడ తీసుకున్నాము.
అది ఫ్రంట్ చూపి
నించోబెట్టాడు.
నిల్చో.
ఏదన్నా ఒకసారి నించో అమ్మ పక్కన. ఓకే ఓకే చూడు. అబ్బో
మమ్మ కిసి మళ్ళీ ఫోటో తీవా? వైనేనా
ఎంత
ఏది రాకన్నా?
ఆ, ఇలాగా ఆ, పైకెత్తా పైకెత్తా, ఆహా, ఇలాగ ఇంకా చెయ్యి పైకెత్తా. రికార్డ్ అవుతుంది ఆల్రెడీ. అవునన్నా మోనే నిజమేనమ్మా.
ఈ శృంగేరి శారదాదేవి శక్తిపీఠాన్ని స్థాపించినది ఆది శంకరాచార్యులు గారు. అతను చాలానే శక్తిపీఠాలు స్థాపించారండి. ప్రముఖంగా అండ్ ఫస్ట్ది కూడా ఏది అంటే ఈ శృంగేరి శారదాదేవి శక్తిపీఠం అన్నమాట. సో ఇప్పుడైతే నాకు తెలిసి ఎనిమిదో గురువు అనుకుంటాను, అతను శిష్యుల్లోని ఒక అతను ఇప్పుడు చూసుకుంటున్నారనమాట. ఇక్కడ అమ్మవారు చదువుకి చాలా ప్రాముఖ్యత అనమాట. చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం అదంతా కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. లోపల అమ్మవారు ఎంత కలగా ఉన్నారో అసలు. ఇక్కడైతే మా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయట లోపల లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారనమాట బయట. అక్కడ కూడా చూసాము, కాకపోతే అక్కడ ఫుటేజ్ ఉండదు కదా, మీ అందరికీ చూపించడం కోసం అని చెప్పి నేను బయటకు వచ్చి స్క్రీన్ మీద ఉన్నది వీడియో రికార్డ్ చేస్తున్నాను. అక్కడ రైట్ సైడ్ మనకు కూర్చున్నారు కదా ప్రజెంట్, అతనేనండి శంకరాచార్యులు వాళ్ళ శిష్యులు, ఆ శక్తిపీఠానికి గురువు కూడాను.
नो बाहावनो बाहौ स्वराज्ञे सोमाय सोमाय स्वराज्ञे नो बाहौ स्वराज्ञे नो बाहावनो बाहौ स्वराज्ञे स्वराज्ञे नो बाहावनड्वाहावनड्वाहावनो बाहौ स्वराज्ञे स्वराज्ञे नो बाहावनड्वाहौ स्वराज्ञेति स्वा।
దర్శనం అంతా కూడాను చాలా బాగా జరిగిందండి. గుడి అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ దాంతోపాటు దసరా కదా, అమ్మవారికి శంకరాచార్యులు వాళ్ళ శిష్యులైన పీఠాధిపతులు గారు, ఇప్పుడు ఎవరైతే ప్రజెంట్ ఆ పీఠాధిపతులు అతను కూడాను ఉయ్యాల సేవ అది నిర్వహించారు. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసాం. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నైట్ డిన్నర్కి ఇక్కడ అమ్మవారి గుడిలోనే ప్రసాదం తింటున్నాం అనమాట. సో ఈ ప్రసాదం మనకి హొరనాడుతో కంపేర్ చేసుకుంటే ఇది పెద్ద డైనింగ్ ఏరియా వచ్చింది. బాగుందండి ప్రసాదం అంతా కూడాను, ఎంత కమ్మగా ఉందో అసలు.
కోకోమెలన్ ప్లీజ్ ఇషు, నాకు ప్లీజ్ చెప్పవా ఇషమ్మా? బాయ్ అయితే. కోకోమెలన్ లేదు. ప్లీజ్ ఇషు, ప్లీజ్ చెప్పవా నాకు? నాకు చెప్పు ప్లీజ్. నాకు ఇక్కడ. No no no.
నాన్న బొట్టు చేస్తుందమ్మా ఇలా.
Wow, please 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 Ishu, please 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 please, నాకు చెప్పు, నాకు చెప్పు ప్లీజ్.
ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తాము. శృంగేరిలో నాకు ఒకే ఉన్న ఒకే ఒక్క హోటల్. ఈ హోటల్ నేమ్ నాకు కరెక్ట్గా గుర్తులేదు, కాకపోతే గూగుల్ రేటింగ్లో ఇదే చాలా మంచి హోటల్ అనిపించింది. ఫుడ్ అయితే అసలు ఏం బాగాలేదు అనిపించింది. పూరి లిటరల్గా చెప్తే ఒక్కొక్క ఒక త్రీ పూరి తీసుకున్నాం పర్ హెడ్. అన్నిటికీ కలిపి ఒక పావు కేజీస్ ఆయిల్ పడినట్లు అనిపించింది అనమాట. అంత ఆయిలీ ఫుడ్ అనిపించింది. అండ్ టేస్ట్ కూడా అంత బాగాలేదు. అండ్ బయటకు వచ్చి చూసిన తర్వాత ఇక్కడ మనకి శారదాదేవి గారు అనమాట. ఇది పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ ఎంత బాగుందో అసలు. ఈ బొమ్మలన్నీ కూడా బాగా నచ్చాయండి నాకు. ఒక్కొక్క దానికి ఎవరు మనకి ఎగ్జిబిషన్ లాగా పెట్టారు, మనం కావాలంటే కొనుక్కోవచ్చు. ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా పడినాయి అన్నమాట. తీసుకోవాలనిపించింది, బట్ కరెక్ట్ టైం కాదని ఆగిపోయాను అనమాట. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మేము మళ్ళీ టెంపుల్కి ఒకసారి వెళ్దాం అనుకున్నాము. నిన్న నైట్ దర్శనం అయ్యింది, బట్ సడన్గా ఎందుకో మళ్ళీ అమ్మవారిని ఇంకోసారి దర్శించుకుందాము అన్నట్టు అనిపించింది అనమాట. అందుకే మళ్ళీ వెళ్ళి స్టార్ట్ అయ్యింది. ఈరోజు అయితే అమ్మవారికి దసరా రోజు రథ రథంలోంచి అమ్మవారిని ఊరేగిస్తారు. ఆ రథం తీసిన తర్వాత మేము వెళ్ళాము. మాకు తెలియలేదు అనమాట ఈరోజు రథం తీస్తారు అని చెప్పి. లే లక్కీగా రథం తీసిన తర్వాత ఒక వన్ అవర్కే వెళ్ళాము. కాకపోతే చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా సరే కదా అని చెప్పి కార్ పార్కింగ్ కూడా చాలా దూరం అండి. అక్కడ నుంచి పాపను మోసుకుంటూ వచ్చామన్నమాట కష్టపడి. ఇక్కడైతే బయట ఎలిఫెంట్ ఉంది, ఏనుగు ఉంది, అమ్మవారికి ఊరేగించింది. అక్కడికి ఇషమని తీసుకెళ్ళాం.
నాకు నేను వేస్తాను, ఇస్తాను నాకు. చాలా ఆకు.
బాగున్నాయమ్మా.
అమ్మో వెయ్యి అయితే ఇగో వెయ్యి నాన్న వెయ్యి ఇగో ఇసురు నాన్న ఇక్కడికి రాదు నాన్న ఫిష్ చూడు వస్తాయి చూడు. తోలే వెళ్తావులే ಬೇಡ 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 ತಗೊಳ್ಳಿ.
ఈవినింగ్ అయితే సన్సెట్ కోసం అని చెప్పి అగుంబే ఫారెస్ట్కి వెళ్తున్నాము. అగుంబే ఫారెస్ట్లోని కింగ్ కోబ్రా చాలా చాలా ఫేమస్. లిటరల్గా మనం చూసిన ప్రతి షాప్ బయట కూడా మనకు ఉంటుందన్నమాట. రెస్క్యూ అంటే కింగ్ కోబ్రా రెస్క్యూ వాళ్ళ కాల్ నెంబర్స్ అన్నీ కూడాను, అంటే అన్నీ ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. మాకైతే ఒక్కటి కూడా కనిపించలేదు, కనిపిస్తే బాగుండు అనిపించింది కానీ కనిపించలేదు అనమాట. సన్సెట్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. కాకపోతే మనము ఆన్ టైం వెళ్ళి ఆన్ టైం వచ్చినట్లయితే ఉంటేనే బాగుంటుందండి. చీకటి అయిపోతే కొంచెం భయం వేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
స్వీట్ స్వీట్ అలా కదా బ్యూటీ తిప్పమ్మ, సన్సెట్తో పాటు వస్తాం. అది చూసావా నాన్న చూడు అమ్మ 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 చూడరా అమ్మ వైపు చూడు, గట్టిగా పట్టుకున్నారా.
స్వీట్ ఒకసారి.
ఇదండి ఈరోజుటి వ్లాగ్ అయితే. దసరా రోజు మేము హొర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవుని అలానే శృంగేరి శ్రీ శారదాదేవిని దర్శనం చేసుకున్నాము. మనసుకు చాలా సంతోషంగా ఉంది. అలానే వెళ్ళి దర్శనం చేసుకున్నందుకు ఎన్నో కోటి జన్మల పుణ్యంగా నేను భావిస్తున్నాను. నేను నాతో పాటు మీ అందరికీ నాకు తెలిసిన సందేశాన్ని, అలానే ఈ గుడి ప్రాంగణాన్ని, దానికి తెలిసిన విశిష్టతని మీ అందరితో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగుందండి గుడి అంతా కూడాను. ఇక్కడితో అయితే ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling and keep loving me, your Sweety. Thanks for watching అండి. Please do subscribe to our channel.